నమస్తే. గత కొద్ది రోజుల నుంచి కూడా వీఆర్ఏలకు సంబంధించి అన్యాయం జరుగుతూ ఉందంటూ కూడా అనేక దఫాలుగా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి కావచ్చు, మంత్రులకి వినతి పత్రాలు ఇచ్చారు. కానీ వీళ్ళ డిమాండ్ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇవాళ ఇందిరా పార్క్ వేదికగా, ధర్నా చౌక్ వేదికగా భారీ ఎత్తున ధర్నా చేపడతా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం, ప్రభుత్వం పైన ఎందుకు ఈ విధంగా మరి స్పందిస్తలేదు వీళ్ళపైన అనే అంశాలు కూడా చర్చిద్దాం. నమస్తే అన్న, ఎట్లా చూస్తారు?
నమస్తే.
గత దాదాపు చాలా రోజుల నుంచి కూడా మీరు తిరుగుతూనే ఉన్నారు, ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు మీ సమస్యను ప్రభుత్వం పట్టించుకోవట్లేదు?
విఆర్ఏల సమస్యలు పరిష్కరించాలని గత ప్రభుత్వంలో ఎనభై రోజుల సమ్మె పోరాటం చేసిన ఫలితంగా గత kcr ప్రభుత్వం జీవో నెంబరు ఎనభై ఒకటి ఎనభై ఐదులను విడుదల చేసింది. ఆ జీవో ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది విఆర్ఎల్లో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందిని ఉద్యోగాలు ఈ ప్రమోషన్లు ఇచ్చి ఇతర శాఖల్లో సర్దుబాటు చేశారు. ఆ జీవోలోనే మిగిలినటువంటి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది విఆర్ఏ ఓరసులకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గత రెండు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయి. ఆ జీవో వచ్చిన తర్వాత కొన్ని రోజులకే ఎన్నికలు రావటం, ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటం, దీని వలన కొంత కాలయాపన జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదో తారీఖున విఆర్ఏల సమస్యల పరిష్కారం కోసం ఒక అధ్యయనం చేయాలని చెప్పేసి ఒక కమిటీని నియమించారు. సిసిఎల్ఏ కమిషనర్ గారి నాయకత్వంలో ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లతోని ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ కూడా సంవత్సరం దాటినా కానీ ఇప్పటికీ ఆ ఒక రిపోర్ట్ ప్రభుత్వానికి ఇచ్చింది లేదు. గత రెండు సంవత్సరాలు జీవో వచ్చి ప్రభుత్వం మారి పదిహేను నెలలు ఉంది. కమిటీనేసి సంవత్సరం దాటినా కానీ ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ విఆర్ఏ వారసుల జీవితాలతో ఈ ప్రభుత్వం ఆడుకుంటుంది. జీవో ఇచ్చారు కానీ అమలు మరిచారు. మంత్రులను కలిసాం, ముఖ్యమంత్రులు కలిసాం, ఎమ్మెల్యేలను కలిసాం, ఇతర రెవెన్యూ అధికారులను కలిసినప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ఎలాంటి సానుకూల స్పందన లేదు. అనేక దఫాలుగా జిల్లా స్థాయిలో నిరసనలు తెలిపాం, రాష్ట్ర స్థాయిలో నిరసనలు తెలిపాం, మినిస్టర్ క్వార్టర్స్ ముట్టడి చేశాం, అట్లాగే ప్రజాభవన్ కార్యక్రమం లాంటి అనేక కార్యక్రమాలు చేసినా ఈ ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంది. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కూడా సుమారు యాభై అరవై మంది ఎమ్మెల్యేలకి, మంత్రులకి మా విన్నపం వినతి పత్రాలు ఇచ్చి, అయ్యా మా సమస్య పరిష్కారం కోసం అసెంబ్లీలో చర్చించమని చెప్పాం. ఇప్పుడే అందిన వార్త, పల్లా రాజేశ్వర రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు, మా ప్రభుత్వం జీవో ఇచ్చింది, ఆ జీవోని ఎందుకు అమలు చేయట్లేదని చెప్పేసి మంత్రి గారిని అడిగారని చెప్పారు. మంత్రి గారు కూడా దానికి సమాధానం చెప్పారు. రెవెన్యూ సమస్యలు ఒక్కొక్కటి పరిష్కారం చేస్తున్నాం, ఇది కూడా చేస్తామని చెప్పారనేది తెలుస్తుంది. ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయే లోపు మాకు స్పష్టమైన హామీ రాకపోతే ఈ నిరసనతోనే ఆగం, ఇంకా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఇవాళ అనేక కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అనేక మందిని ఇవాళ మా సభకి ఆహ్వానించాం. వీళ్ళందరి మద్దతు తీసుకుంటాం. ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసేటువంటి ఆ ప్రయత్నం కూడా చేస్తామని అందరి మద్దతుతోని తెలియజేస్తున్నాం.
అంటే ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటా ఉంటుంది, మీరు ఇన్ని దఫలాలుగా వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవట్లేదు, ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం గడప కూడా దాటట్లేదు. మాది ప్రజాప్రభుత్వం అంటారు, ఇందిరమ్మ రాజ్యం అంటారు, మాది పేదల కోసమే మేము ఉన్నామని చెప్తారు. అట్లాగే మేము పాలకులం కాదు సేవకులు కానీ చెప్తున్నారు. నిజంగా ప్రజాప్రభుత్వం అయితే, నిజంగా పేదల కోసమే మీ ప్రభుత్వం ఉంటే అత్యంత దారిద్ర్యంగా కింది కింది స్థాయి అట్టడుగు వర్గాలకు చెందినటువంటి సామాజికంగా ఆర్థికంగా వెనకబడినటువంటి విఆర్ఏ వారసులకి ఎందుకు ఉద్యోగం ఇవ్వకుండా ఆపుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం ఉద్యోగాలు ఇచ్చి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి, మీరు చెప్పే మాటల్ని రూప రుజువు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
దీని వెనుక ఏముంది అనుకోవచ్చు? ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మొండి వైఖరి అనుకోవచ్చా? ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేస్తలేదు? ఇప్పుడు విఆర్ఏ వారసుల పరిస్థితి ఏంటి? అంటే ప్రభుత్వ అటు ప్రైవేట్ రంగంలో చూసుకోని పరిస్థితి, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగం రాని పరిస్థితి.
ఇవాళ అనేక కారణాలు చెప్తుంది. కొన్ని రోజులు ఎన్నికల కారణాలు చెప్పారు, పార్లమెంట్ ఎన్నికలు అన్నారు, తర్వాత వరదలు అన్నారు, రకరకాల కారణాలు, ఎన్నికల మన కమిటీ రిపోర్ట్ రావాలని చెప్పారు. అనేక కారణాలు చెప్పుకుంటా కాలయాపన చేసుకుంటా వస్తుండ్రు. మా ఓపికకి మా సహనానికి ఈ ప్రభుత్వం పరీక్ష పెడుతుంది. ఇక ఈ ఓపిక పట్టేది లేదు, అందరి మద్దతు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమం ఉధృతం చేసే ప్రయత్నం చేస్తాం.
ఫైనల్గా ఏం చెప్తారు ముఖ్యమంత్రి?
మేము ముఖ్యమంత్రి గారిని ఒకే ఒకటే అడుగుతున్నాం, ఈ ప్రభుత్వం మీద మీరు చెప్పే మాటల మీద మీది ప్రజాప్రభుత్వం అని మేము నమ్ముతున్నాం. ఇంకా సంవత్సరమే మీ ప్రభుత్వం అయింది, కాస్త ఓపిక పట్టండి, కొద్దిగా టైం ఇవ్వండి అని చెప్పేసి మేము కలిసినప్పుడు అడుగుతున్నారు. మీరు మీరు అడిగిన టయాలు కూడా అయిపోతున్నాయి. ఇప్పుడు కొత్తగా జీపీఓ వ్యవస్థను తీసుకొస్తున్నారు. సంతోషం, కింది స్థాయిలో ఒక అధికారి ఉండటం, గ్రామాల్లో ఒక పరిపాలన అధికారి ఉండటం మంచిదే. కానీ ఈ జీపీఓ దాంట్లో అర్హత కలిగిన వాళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు, ఇప్పుడే తండ్రుల స్థానంలో పది పన్నెండు సంవత్సరాల నుంచి విఆర్ఏలుగా వృత్తి చేస్తున్నటువంటి మా విఆర్ఏలు, చదువుకున్న వాళ్ళు, అనేక అనుభవాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ వారసుల్లో ఉన్నారు. వీరిని కనుక మీరు జీపీఓలుగా తీసుకుంటే ప్రభుత్వానికి కూడా ఈ వ్యవస్థ బలోపేతానికి వీళ్ళు ఉపయోగపడతారు. అనుభవం కలిగిన వాళ్ళు వస్తారు, చదువుకున్న వాళ్ళు మెరికల్ లాంటి యువకులు వ్యవస్థకు వచ్చి చాలా సేవలు అందించడానికి ఈ బలోపేతానికి ఉపయోగపడతారని చెప్పేసి మేము కోరుతున్నాం.
వారసులకు ఇవ్వకుండా వారసులకు ఇవ్వకుండా కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి కూడా
మేము మేమేమంటున్నామంటే కొత్త నోటిఫికేషను జీపీఓలకు అవసరం లేదు. జీపీఓలు ఏం పని చేయాలో ఇప్పుడు పనిచేస్తున్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, అరవత డిగ్రీలు పీజీలు చదివిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఇవ్వండి. గతంలో జీవో నెంబరు ముప్పై తొమ్మిది ప్రకారం ఐదు సంవత్సరాల సర్వీస్ ఉండి పదో తరగతి పాస్ అయినటువంటి వీఆర్ఏలకు వీఆర్ఓల ఉద్యోగం ఇచ్చారు. కానీ ఇప్పుడు డిగ్రీలు ఇంటర్లు చదివినటువంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళంతా అనుభవం ఉన్న వాళ్ళు, వీళ్ళకి పరీక్షలు పెట్టకుండానే డైరెక్ట్గా వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
thank you.